శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సుందరకాండలోని ఇరవై ఐదవ సర్గం. సీత రాక్షస స్త్రీల మాటలను నిరాకరిస్తూ శోక సంతప్తయ్య విలపిస్తూ ఉన్నది. రాక్షస స్త్రీలు మిక్కిలి భీతిని కొలుపుతూ పరుషములైనటువంటి వచనాలను పలుకుతూ ఉంటే వారి మాటలను విని జానకి విలపిస్తూ ఉన్నది. రాక్షస స్త్రీల మాటలకు ఆమె మిక్కిలి భయపడిందై సాధ్వి అయినటువంటి సీత కన్నీరు మున్నీరు కారుస్తూ గద్గద స్వరంతో మాటలు తడబడుతూ ఉంటే ఈ విధంగా పలికింది. ఓ మానవకాంత, రాక్షసునకు ఎన్నటికీ భార్య కాజాలదు. నన్ను మీరు మీ ఇష్టానుసారము తినివేసినా సరే మీ మాటలను నేను ఏమాత్రం పాటించను అంటూ రావణునిచే భయపెట్టబడినప్పటికీ దేవకన్య వంటి ఆ సీతాదేవి రాక్షస స్త్రీల మధ్య బిక్కుబిక్కుమంటూ దుఃఖార్తి అయి శాంతి లేక వనమునందు తన గుంపునకు దూరమై తోడేళ్లచే పీడించబడినటువంటి లేడిలాగా సీతాదేవి తన శరీరాన్ని దగ్గరకు ముడుచుకుని గడగడా వణుకుతూ ఉన్నది. శోకముచే మనస్సు కలత చెందిన సీతాదేవి బాగుగా పుష్పించినటువంటి అశోక వృక్షము యొక్క పెద్ద కొమ్మను ఆలంబనంగా చేసుకుని భర్తను తలుచుకుంటూ చింతింపసాగింది. సీతాదేవి తన భర్తను స్మరిస్తూ కన్నీరు మున్నీరుగా విలపిస్తూ సంతతధారగా ప్రవహించు ఆశ్రువులచే ఆమె వక్షస్థలం తడిసిపోతున్నది. ఆమె శోకానికి అంతే లేకుండా ఉన్నది. పెనుగాలికి వంగి నేలం తాకుతున్నటువంటి అరటి చెట్టులాగా సీతాదేవి రాక్షస స్త్రీల భయానికి వణుకుతూ వెలవెలాపోతూ ఉన్నది. భయకంపితై వణుకుతున్నటువంటి ఆ సీత యొక్క పొడవైనటువంటి దట్టమైన జడ అటు ఇటు కదులుతూ పాకుచున్న ఆడు పాములాగా గోచరిస్తూ ఉన్నది. సీతాదేవి తన భర్త ఎడబాటునకు మిక్కిలి పరితపిస్తూ, పైగా రాక్షస స్త్రీల మాటలు శూలములై ఆమెను బాధిస్తూ ఉంటే నిట్టూర్పులు విడుస్తూ కన్నీరు కారుస్తూ ఎంతగానో విలపిస్తూ ఉన్నది. దుఃఖముతో కుమిలిపోచున్న సీత హా రక్ష హా రామ హా లక్ష్మణ అంటూ తన అత్తగారైనటువంటి కౌసల్యాదేవిని కూడా తలుచుకుంటూ వాపోయింది. స్త్రీ పురుషులలో ఎవరైనాను తాము కోరుకున్నప్పుడే మరణం సంభవింపదు అనేటటువంటి ప్రాజ్ఞుల మాట సత్యం కదా. రాముని ఎడబాటునకు లోనై ఈ విధముగా రాక్షస స్త్రీలచే బాధింపబడుతూ ఉన్నప్పటికీ క్షణకాలమైనను నేను జీవించి ఉండరాదు, కానీ ఇంకనూ నేను జీవించి ఉన్నాను అంటే పండితుల మాట నిశ్చయమని తోస్తున్నది.
రాక్షస స్త్రీలకు ఆధీనురాలనై నా పతి దర్శనానికి నోచుకొనక జలప్రవాహం ధాటికి శిథిలమైన గట్టు వలె నేను శోకంతో కుంగిపోతున్నాను. నా పతి అయినటువంటి రాముడు పద్మదళాయత నేత్రుడు, సింహము వలె పరాక్రమంతో గంభీరంగా నడుస్తుంటాడు, కృతజ్ఞుడు, ప్రియముగా మాట్లాడతాడు. అట్టి నా నాథుని దర్శనం అబ్బినటువంటి వారు ఎంతయు ధన్యాత్ములు. నేను పూర్వం జన్మలో ఎట్టి పాపం చేసుకున్నానో ఏమో, నాకు భయంకరమైన మిక్కిలి దారుణమైనటువంటి ఇట్టి దుఃఖాలు దాపురించాయి. రాక్షస స్త్రీల ఆధీనంలో నేను రాముని చేరజాలను. కనుక అంతులేని శోకములో మునిగిన నేను జీవితాన్ని చాలించుటయే యుక్తము. నా జీవితం నా పతి అయిన శ్రీరాముని ఆధీనంలో ఉన్నది కనుక నా ఇష్టానుసారము దీన్ని త్యజించటకు నాకు అధికారం లేదు. మనుష్యత్వము పుణ్యపాప విచక్షణ చేయనట్టు వివేకం కలిగినటువంటిది. అందువలన ఈ జీవితాన్ని త్యజించుటకు నాకు అవకాశం లేదు అని అనుకున్నది సీతమ్మ. ఈ సర్గలో కానీ మనం గమనించినట్లయితే రావణుంచే అపహరించబడినటువంటి సీతాదేవి అశోకవనంలో రాక్షస స్త్రీల మధ్య కూర్చుని మిక్కిలి భయకంపితురాలై గడగడా వణుకుతూ వారిని ఎదుర్కొనలేక తన రాముడు ఏనాడు వచ్చి ఈ రావణుని సంహరిస్తాడా అనేటటువంటి తపస్సు చేసుకుంటూ ఆ తల్లి రోజులు గడుపుతూ ఉన్నదనే విషయం మనకు తెలుస్తూ ఉన్నది. ఒక స్థాయిలో సామాన్యమైనటువంటి మానవమూర్తిలాగా తనకింకా మరణం సంభవించలేదే, రామచంద్రమూర్తికి దూరమయ్యేంతకాలమైనా కూడా ఎంతమందో రాక్షసులను వధించినటువంటి నా రామునికి నేనెక్కడున్నానో తెలుసుకుని ఈ రావణుని సంహరించి తీసుకొని పోవటం పెద్ద కష్టం కాదు కదా. అయినా నా విధి రాత ఇలా ఉన్నదే, మంచి రోజులు ఎప్పుడొస్తాయో, నా రాముని యొక్క ఆజ్ఞ లేకుండా నేను ప్రాణాలను విడవకూడదు కదా అంటూ ఆలోచిస్తున్నది సీతమ్మ. ఆ తల్లి యొక్క బాధ వర్ణనాతీతం. స్వస్తి.